లు ఉన్నాయి కదా వరుసగా ధ్యానం సమర్పయామి ఆవాహయామి వీటిని చేయండి గంధం తప్పనిసరిగా ఇవ్వాలట ఎందుకంటే వారాహి దేవత పాపాలు తొలగించి పుణ్యం ఇచ్చి తద్వారా సంపదలు ఇస్తుంది పుణ్యం కావాలంటే గంధం ఇవ్వాలి పుణ్యో గంధ మంత్రశాస్త్రులు కూడా గంధాత్ పుణ్యం అవాప్స్సి త్వం నీవు గంధాత్ గంధము వలన అంటే గంధము సమర్పించడం వలన పుణ్యం పుణ్యమును అవాప్సీ పొందుతున్నావు అన్నారు పుణ్యము రావడం కోసం గంధం అరగదీసి వెయ్యాలి పొడి కాదు ఏదో రకరకాల డబ్బాల్లో ఉన్న పొడులు తీసుకురావడం కాకుండా గంధం చెక్కతో కష్టపడి సాన మీద అరగదీసి ఆ గంధం సమర్పించాలి ఆ తర్వాత రెండు మంత్రములను అనుష్ఠానం చేయాలి ఆ అనుష్ఠానం లోపల లోపల చేస్తాం కాబట్టి గుప్త నవరాత్రులను కూడా పిలిచారు గుప్త అంటే అవిడే తెలియకుండా మంత్రములు ఈ వారాహి దేవతకి ప్రీతిపాత్రమైనవి అందులో ఒక మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయ నమ ఇది వసుధా మంత్రం దేవి భాగవతం తొమ్మిదో స్కంధంలోను బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఈ మంత్రం ఉంటుంది ఈ మంత్రం ముందు నూట ఎనిమిది సార్లు జపం చేస్తూ మారేడు ఆకులు వేయాలి ఆకులు సంస్కృతంలో బెలపత్రాలు అంటారు ఈ ఆకులతో పూజ చేశాక ఏ రోజుకో రోజు ఆకులు మళ్ళీ పక్కన తీసి పెట్టాలి ఎండిపోయిన ఆకులు ఆఖరి రోజు యజ్ఞంలో వాడచ్చు లేదా సొంత పొలాలు ఉంటే పొలాల్లో వేసేయండి పొలాలకు పంటకి బాగా పనికొస్తుంది ఎరువుగా ఉపయోగపడుతుంది దీనివల్ల పంటలు బాగా పండుతాయి లేదా దొడ్డు ఉంటే పెరడు పెరట్లో దాన్ని గొయ్యి తవి పాతి పెడితే అది భూమిలో కలిసిపోతే ఆ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోతాయి ఇంక ఏమీ దొరకపోతే వాటి భస్మం చేసేసి విభూతి పెట్టుకోండి ఇక రెండవ మంత్రం లలితా సహస్ర నామంలో దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్రప్రాణహరణ వారాహి వీర్యనందితాయ నమ అందులో వారాహి దేవత యొక్క పరాక్రమానికి అమ్మ ఆనందపడింది విశుక్రుడు అనే రాక్షసుణ్ణి ఈ వారాహి దేవత సంహరించింది సంహరించడంతో జగదంబ లలితకి ఆనందం ఇక రెండవ మంత్రం లలితా సహస్ర నామంలో వారాహి దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయీ నమ అందులో వారాహి దేవత యొక్క పరాక్రమానికి అమ్మ ఆనందపడిందిట విశుక్రుడు అనే రాక్షసుణ్ణి ఈ వారాహి దేవత సంహరించింది సంహరించడంతో జగదంబలడితే ఆనందం కలిగింది అందుకని ఆవిడ నేను ఎంతో ఆనందపడ్డాను ఈ పరాక్రమానికి అయింది అదొక నామం అయ్యింది ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి ఇందాక చెప్పిన దాంతో కానీ దీంతో కానీ మొత్తం మీద బెల్లపత్రాలతో పూజించండి అన్నం అంటే పులిహార దధ్యోధనం ఇలాంటి అన్నాలు కానీ లేదా పారకం కానీ నివేదన చేయండి తీర్థంగా తీసుకోండి మీరు తినండి ఇతరులకు పెట్టండి పిల్లలకు పెడితే ఇంకా మంచిది ఇంకా గుప్తంగా నవరాత్రులను ఎందుకన్నారంటే డబ్బా కొట్టకూడదట ఎవడో మేము ఎలా చేసాం అలా చేసాం ఇతరుల దగ్గరికి వెళ్ళి మేము బాగా చేసామని తమ ప్రతిభి తాటుకోకూడదు తాము చేస్తున్న ఉపాసన ఇతరులకు తెలిస్తే తప్పులేదు కానీ మేము బాగా చేశాము గొప్పగా చేసాము అని పబ్లిసిటీ కోసం అన్నాడు అందుకని గుప్త నవరాత్రులు అన్నారు ఇద్దరు కావాలనుకుంటే ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఇప్పుడే చెప్పినట్టు చెయ్యండి చేసేటప్పుడు ముందు ప్రా ప్రారంభంలో చెప్పాను కదా ఓం హ్రీం శ్రీమి క్రీం నమ ఇది నేను చెప్పాను కాబట్టి చేసుకోండి ఇబ్బంది లేదు అది చేయొచ్చని వ్యాసుడే చెప్పాడు వ్యాసుడు చెప్పాక చెయ్యొద్దు ఎవరికి అధికారం లేదు కొంతమంది అజ్ఞానులు అయ్యయ్యో మంత్రాలు బయట పెట్టేస్తున్నారండి అంటే మంత్రం బయట పెట్టకపోతే అలాగా కొన్ని సమయంలో కొన్ని మంత్రాలు చెప్పాలి ఆనాడు మహానుభావుడు భగవద్ రామానుజాచార్యులు వారు అష్టాక్షరి మంత్రాన్ని సాక్షాత్తు శ్రీరంగంలో గోపురం నుంచి చెప్పబెట్టి కదా కొన్ని కోట్ల మంది ధరించారు ఆ మంత్రం బయట పెట్టడం వల్ల నరకం వస్తే నరకమైన అడువిస్తాం తప్ప మంత్రం ఇవ్వకుండా ఉండను అన్నాడు ఆయన అది గొప్ప గురువులు చేసే పని రెండవది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర వారాహి వారాయి ఐ నమ ఏమిటది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయ నమ ఈ మంత్రానుష్ఠానం వల్ల సంతానం కలుగుతుంది విశుక్రుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు వాడు భండాసురుడికి మంత్రి వాడు ఏం చేస్తాడంటే వారి శరీరంలో ఉండి పురుషుల్లో ఉన్న శుక్రాన్ని వీర్యాన్ని పాడు చేస్తాడు దానివల్ల ఎక్కువ మంది రూపంశకులు అవుతారు ఇప్పుడు కలియుగం అందరూ ల్యాప్టాప్లలో పెట్టుకుంటారు ఈ ల్యాప్టాప్ల వల్ల సగం మందికి సంతానాలు ఇవ్వట్లేదు చెప్పకపోతే తప్పదు భయంకరమైనవి ఈ వేరియేషన్స్ ఈ సెల్ టవర్స్ ఇవన్నీ దగ్గరగా ఉంటే పక్షులు కూడా చచ్చిపట్ల అటువంటి శరీరంలో ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల మనుషుల్లో చాలా తేడా వస్తుంది ఈ మంత్రానుష్ఠానం చాలా వరకు మనుషుల్ని రక్షిస్తుంది అందుకని సత్సంతానం కలగాలంటే ఈ తొమ్మిది రోజులు ఈ రెండవ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి మళ్ళీ ఒక ఆవిడ నాకు అరవై ఏళ్ళు లేని వాళ్ళు చేయండి చేస్తే అప్పుడు దీనివల్ల సంతానం కలుగుతుంది ఇంకా రంకోటి సంసారంలో కలతలు ఎక్కువ ఉంటాయి కొంతమంది కొట్టుకు చచ్చిపోతుంటారే అటువంటి వాళ్ళు కనుక ఈ కాలంలో కుంకుమతో అమ్మవారి శ్రీచక్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ పూజిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే కలిసి ఉంటారు అన్న నైవేద్యం పెడితే వాళ్ళకి ఎప్పుడూ భుక్తికి లోటు ఉండదు ఈ మంత్రాలు అనుష్ఠానంతో ఒకవేళ మంత్రం చేయలేకపోయినా కనీసం దాకా చెప్పిన మారేడాకులతో అయినా నవరాత్రులు పూజ చేస్తే దానివల్ల అయితే మన శ్రద్ధ వల్ల పునర్జన్మ అయినా లేకుండా ఉంటుంది అది అంత తేలిక కాదు కలియుగంలో కనీసం వచ్చే జన్మ ఉత్తమ జన్మ వస్తుంది అందువల్ల ఇవి చేసి తీరాలి గుప్తం అంటే మరొక అర్థం తీసుకోకుండా ఎవరికి తెలియకుండా దాచమని కాకుండా చేస్తున్న పూజ పది మందికి పబ్లిసిటీ కాకుండా భక్తితో చేయండి అని ఎందుకంటే ఈ వదికాలలో చూశారు రాగి చతుర్థి సందర్భంగా కూడా మేము వేసినంత పది వాటర్ వేశాడా మేం పెట్టినంత పగలు రాత్రి పగలు కలిస్తే ఒక సంపూర్ణమైనటువంటి రోజు అవునా రోజు అనేది హిందీ పదం అనుకోండి అహోరాత్రాలను కలిపి ఇరవై నాలుగు గంటలు కలిపి దివసము ఏక దివసం అంటాం అందులో దినము అనేది ఎక్కువగా పగటికి వాడతాం ఒక పగలిపూడ చేసినా చాలు మొత్తం ఆ రోజంతా చేయలేకపోయినా అందులో అర్థం చేసినా చాలు సగం చేసినా చాలు ఒక ముహూర్తకాలం చేసినా చాలు క్షణకాలం అమ్మవారిని పూజించినా చాలు గుప్త వ్రతలు ఒక అన్నాడు అంటే కన్ను మూసి తెరిచే లోపు అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుని పూజించినా ఆ మాత్రానికి కూడా అమ్మ సంతోషిస్తారు కాకపోతే వాడు గుర్తుపెట్టుకోండి